Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక కీర్తన పాడుకుందాము. ఓ దూతలారా పరమా సైన్యమా, ఓ దూతలారా పరమా సైన్యమా, సూర్య చంద్రులారా తారాగణమా, సూర్య చంద్రులారా తారాగణమా, ప్రభువునే స్తుతించుడి, ప్రభువునే స్తుతించుడి, స్తుతించుడి మీరు స్తుతించుడి, స్తుతించుడి మీరు స్తుతించుడి. యెహోవా దేవుని స్తుతించుడి, యెహోవా దేవుని స్తుతించుడి, స్తుతించుడి, స్తుతించుడి మీరు స్తుతించుడి, స్తుతించుడి మీరు స్తుతించుడి. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నూట మూడవ కీర్తన ఇరవై ఒకటవ వచనం. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇది దావీదు కీర్తన. ఈ కీర్తనలో మూడు అంశాలు దాగి ఉన్నాయి. ఒకటేమో తన గురించి, రెండవదిగా ప్రజల గురించి, మూడవదిగా తన సైన్యమైన దూతల గురించి సోదాహరణంగా వివరిస్తూ వచ్చాడు. దావీదు ముందుగా దేవుణ్ణి స్తుతించాడు. తర్వాత ఇతరులకు హితబోధ చేస్తూ వచ్చాడు. నీ దోషములను క్షమించువాడని, సమాధిలో నుండి నీ ప్రాణమును లేవనెత్తాడని, పక్షిరాజు యవ్వనం లాంటి యవ్వనం నీకిచ్చి కరుణా కటాక్షముల కిరీటము నీకిచ్చాడని, తండ్రి కుమారులెడల ఎలా జాలి పడుతున్నాడో అలాగే ఆయన నీ ఎడల మీ ఎడల జాలి పడుతున్నాడు గనుక మీరు దేవుని స్తుతించాలి అని తెలియజేస్తూ వచ్చాడు.
యెహోవాయందు భయభక్తులు గలవారి మీద, వారి పిల్ల పిల్ల తరముల మీద ఆయన కృప ఉంటుంది అని తెలియజేస్తూ వచ్చాడు. చివరిగా ఆయన గురించి, అంటే దేవుని గురించి తెలియజేస్తూ, ఆయన సింహాసనము ఆకాశమందున్నది, ఆయన అన్నిటి మీద రాజ్యము చేస్తున్నాడు అని తెలియజేస్తూ వచ్చాడు. గనుక యెహోవా సైన్యములైన ఆయన పరిచారకులైన దూతలను మరియు మానవాళి అందరినీ దేవుణ్ణే స్తుతించాలని ఈ కీర్తనలో ఆయన తెలియజేస్తూ వచ్చాడు. దేవుని కరుణా కటాక్షములను వివరిస్తూ వచ్చాడు. ఈ కీర్తన నూట మూడవ కీర్తన అంటే ప్రపంచమంతా బహుప్రచారమైనటువంటి కీర్తన. ప్రతి విషయంలో, ప్రతి కార్యక్రమంలో ఈ కీర్తనని చదువుకొని వారు సంతోషిస్తూ ఉంటారు. గనుక ప్రియ సహోదరుడా, సహోదరి, మనం కూడా దావీదు వలనే కీర్తించి ఘనపరిచి ఆయన చేసిన ఉపకారాలని ఒకసారి గుర్తుకు చేసుకుంటూ దేవుణ్ణి మనము స్తుతించాలి కదా. కాబట్టి ఈ వేకోజామున ఆ మహాగణుడు మహోన్నతుడైన దేవుడు నీ నా పాపాలని క్షమించి, మన దోషములను క్షమించి, తూర్పుకు పడమటికి ఎంత దూరమో అంత దూరం వాటిని విసిరివేసి, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో అంత ఉన్నతమైనటువంటి ఆయన కరుణా కటాక్షములను నీ మీద, నా మీద, మన మీద చూపించి తన ప్రజలుగా మార్చుకొని మనకు దయా కిరీటాలను దయచేస్తూ జీవింపజేస్తున్నాడు కదా. మనము ఈ వేకోజామున ఆ ఘనదేవుణ్ణి మనము కూడా ఆరాధించాలి. అదే దావీదు యొక్క ఉద్దేశం. ఆయనే స్తుతించడం కాకుండా ఆయన సమస్త మానవాళికి ఈ కీర్తన ఒక సందేశంగా ఇచ్చాడు. మనం కూడా దేవుణ్ణి దావీదు వలనే ఆరాధించాలి. ఆయన చేసిన మేళ్ళని ఏది మర్చిపోకుండా మనము నిత్యము దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. మరి మనం కూడా అందరిలా అందరము మమేకమై ప్రతి ఉదయం వేకువజామున దేవుణ్ణి మనం ఆరాధించాలి. అలా ఆరాధింప చేయుటకు ప్రభు కృప మనకు తోడై నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్య భాగాలను బట్టి, హితవును బట్టి వందనాలు. మీరు మాకు చేసినటువంటి మేళ్ళు ఎన్నో ఉన్నాయి. మరి ముఖ్యంగా మా పాపములను క్షమించి ప్రభువా, నీవు నీ బిడ్డగా మమ్మల్ని మార్చుకున్నందుకే వందనాలు. ఇంత గొప్ప రక్షణ మీరు మాకు ఇచ్చినందుకు మేమేం చెల్లించగలం? మా జీవితాంతము నిన్ను స్తుతించి ఆరాధించడం తప్ప. కనుకనే వేకువజామున నీ పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.